Presenting festival special Banaras పట్టు కలెక్షన్స్ అండి. అండ్ శారీ వచ్చేసరికి మనకి పిచ్చివాయి బెనారస్ పట్టు శారీస్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా వీవింగ్ వస్తుంది. ఇన్ that మనకి పిచ్చివాయి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో హైలైట్ చేయడం జరిగిందండి. అండ్ కలర్ వచ్చేసరికి మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న పర్పుల్ కలర్తో వచ్చింది. And this is the borders, contrast borders. This is the shoulder border. And let me open this saree. And this is the pallu, blouse. All over the saree. ఇది వచ్చి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అండి. Perfect festival collection.